హలో ఫ్రెండ్స్, ఫస్ట్ రోజు అదేవిధంగా మూడో రోజు టీమిండియా ఆధిపత్యం కొనసాగని చెప్పుకోవచ్చు. బంగ్లాదేశ్ తరఫున ఈ యొక్క మ్యాచ్లో టీమిండియా రైట్ హ్యాండర్ అదేవిధంగా లెఫ్ట్ హ్యాండ్ మరి సూపర్ స్టార్ బ్యాటర్లు, అప్కమింగ్ యంగ్ బ్యాట్స్ అనేటువంటి ఈ మిడిల్ ఆర్డర్ అదేవిధంగా టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్లు టీమిండియాను మరి మూడో రోజు కాపాడని చెప్పుకోవచ్చు. అయితే తక్కువ స్కోర్కి కీలకమైన 3 వికెట్లు పడ్డప్పుడు టీమిండియా భుజాలపైన వేసుకొని బ్యాటింగ్ చేసి బ్యాటింగ్ భారాన్ని మొత్తం కూడా మీదేసుకొని బ్యాటింగ్ చేసినటువంటి బ్యాటర్స్ ఇటు రిషబ్ పంత్ అదేవిధంగా శుభ్మన్ గిల్. ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు నువ్వా నేనంటగా ఆడడమే కాకుండా టీమిండియాలో మరి కీలకంగా ఎదుగుతున్నట్టు ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు క్రీజులో పాతుకుపోయి అద్భుతంగా ఆడరని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అటాకింగ్ ఆటతో అదరగొట్టినటువంటి రిషబ్ పంత్ 4లు 6లు కొడుతూ ఏకంగా బంగ్లా బౌలర్ను ఊచకోత కోసాడని చెప్పుకోవచ్చు. ఎక్కడ కూడా తడబడకుండా మరి గత 1.5 ఇయర్ నుంచి టెస్ట్ మ్యాచ్లు ఆడుకున్నప్పటికీ తనలో సత్తా మాత్రం ఏం మాత్రం తగ్గలేని చెప్పి తన యొక్క ఆటను ఈ విధంగా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. ఇక ఇతని యొక్క ఆట గురించి చాలామంది ప్రతిభ అంశమైనటువంటి క్రికెట్లు కూడా ప్రశ్నలు జరుపుకొచ్చారు. వాస్తవానికి ఇటు ఫీల్డింగ్లో, బ్యాటింగ్లో, బౌలింగ్లో అదరగొట్టిన టీమిండియా అయితే ఒకటే ఒకటి లోటు స్టార్ ఆటగాళ్ళైనటువంటి రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ త్వరగా అవుట్ కావడంతో ఇక ఇద్దరు ఆటగాళ్ళు అద్భుతంగా ఆడడంతో టీమిండియా పటిష్ట స్థాయిలో ఉందని చెప్పి సోషల్ మీడియాలో ఫ్యాన్స్ చెప్తున్నారు. ముఖ్యంగా రిషబ్ పంత్ అదేవిధంగా శుభ్మన్ గిల్ తన అనుభవాన్ని మొత్తం రంగరించుకుని లెఫ్ట్ అండ్ రైట్ హ్యాండ్ కాంబినేషన్లో క్రీజ్లో పాతుకుపోయి ఆడిన విధానం సూపర్ అని చెప్తున్నారు. అయితే WTC final వరకు టీమిండియా కీలకంగా ఆడడమే కాకుండా ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు మంచిగా ఆడాలని చెప్పి అభిమానులందరూ కోరుకుంటున్నారు.